హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజైతే మేము మేడారం జాతర దగ్గరకు వస్తుంది కాబట్టి 1 వీక్ ముందే మేము షాప్ పెట్టాలనుకున్నాం. పెట్టడానికి రెడీగా ఉన్నాము. ఆల్రెడీ మేము అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నాం. మేము షాప్ ఎక్కడ పెడుతున్నామంటే చింతల్లో పెడుతున్నాం. చింతల్ పార్కింగ్ 2లో షాప్ పెడుతున్నాం. ఇది నార్లపూర్కి 1 కిలోమీటర్ ఉంటుంది. వాక్ డిస్టెన్స్లో వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళి మేమైతే ఇప్పుడు పోతున్నాం అవన్నీ అరేంజ్మెంట్స్ చేయడానికి. ఈ చింతల్లో ఇది మొత్తం ప్లాంటేషన్ అంటారు దాన్ని, ఆ ప్లేస్లో పెడుతున్నాం. మా అన్నయ్యతోనే నేను వెళ్తున్నా. మేము షాప్ ఎట్లా పెడుతున్నాం, ప్రిపరేషన్స్ అవన్నీ మేము ఎట్లా పెడుతున్నాం అవన్నీ ఈ వీడియోలో ఉంటుంది, ఫుల్గా చూడండి. జాతర స్టార్ట్ అవుతుంది మెల్లమెల్లగా. సండే ఉన్న సాటర్డే అది హాలిడేస్ టైంలో కాబట్టి బాగా రష్ ఉంది. మేమైతే షాప్కి ఈ ఫారెస్ట్ దగ్గర నుంచి వెళ్ళి బొంగు వాళ్ళు పర్మిషన్ తీసుకొని బొంగు తీసుకున్నది ఫారెస్ట్ ప్లాంటేషనే. మా అరేంజ్మెంట్స్ మేము చేసుకుంటున్నాం అన్నైంది. ఇట్లా స్టార్ట్ అవుతుంది ఇది ఇప్పటి మందం. మేమైతే సిండికేటెడ్ దగ్గర పోయి 40,000 స్టాక్ పెట్టి ఫ్రిడ్జెస్ వేయించినాం. ఇక చూడండి, ఇది చింతలు అంటారు. చింతల్లో ఎంత రష్ ఉందో, ఇప్పుడిప్పుడు వస్తుళ్ళు. ఇది కొంచెం మేము లోపలికి పెట్టినాం షాపు. ఇప్పుడే అది అరేంజ్మెంట్స్ అవుతున్నాయి. వాష్రూమ్స్ అవన్నీ చూసుకుని ఆడ వాటర్ ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయో అన్నీ. ఇగో ఈ అక్క, ఇంకో బాబాయ్, మేము హెల్ప్ తీసుకొని మా అక్క వాళ్ళ ఫ్రెండ్ మేమందరం కలిసి షాప్ పెడుతున్నాం. మీరైతే జాతరకు వస్తే ఇటుకెళ్ళి రండి ఫ్రెండ్స్. మేమైతే ఫ్రిడ్జ్ను స్టాక్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మేము కట్టుకున్న వెనుక ఎవరో మొత్తం బట్టలు ఆరేసిళ్ళు మేము వచ్చే వరకు. అవి చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రిడ్జ్లకు ఇంకా 2 ఫ్రిడ్జ్లు వేసుకున్నాం. వీటికి 40,000. మేమైతే చింతల్ కాడికైతే పోయినాం. ఇదే చింతల్ ఫ్రెండ్స్. చింతలల్లో పార్కింగ్ ఎక్కువ ఉంటుంది, జనాలు బాగా ఆగుతారు ఎప్పటికీ. ఈ ఇటు రూట్ సైడ్ అయితే లైటింగ్ అన్నీ పెట్టిళ్ళు, మా సైడ్ అయితే ఏది లేదు. జాతర 3 రోజులు పెడతారు. వాటికెళ్ళి అయితే టిఫిన్ సెంటర్స్ అవన్నీ ఇటుకెళ్ళి బాగానే నడుస్తున్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు నార్లాపూర్ బస్ స్టాండ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ పార్కింగ్ అంటారు. ఇక్కడ నుంచి వెళ్ళి ముందు ముందుకు పోవాలి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పోయి ఇక్కడ ఒకప్పుడు మొత్తం చింతలు చింతకాయలు ఫుల్గా ఉండేవి, అందుకే చింతలు అని పిలుస్తున్నారు ఫ్రెండ్స్. చింతలు క్రాస్ అయితే అటుకెళ్ళి ఇలువ కపడియాపురం వస్తుంది, ఇటు పోతే నార్లాపూర్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ నార్లాపూరే మాది. ఇదంతా ఫారెస్ట్ ప్లాంటేషన్. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఒక తుమ్మ చెట్టు అవపడుతుంది ఫ్రెండ్స్. ఆ తుమ్మ చెట్టు పక్కన ఉన్న షెడ్డే మాది, మేము వేసాము.
అందులో ఇద్దరు అక్కలు ఉంటారు ఫ్రెండ్స్. మేము పోగానే నవ్వుతారు ఫ్రెండ్స్ మా అక్క వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మేము అటు ఇటు వదిలిపెట్టినాం ఫ్రెండ్స్, ఆటోలోకి అవపడాలి. Welcome to my shop tour. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్లో కూలైన సామాన్లు ఇవన్నీ పెద్ద చిన్న మందు గిందు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరైతే రావచ్చు మా షాప్. మేము ఈడ ఉంటే ఇంటికి పోయి అన్ని సామాన్లు తెస్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం కొంచెం అన్ని తెస్తున్నాం. ఇది అటుకెళ్ళి ఓపెన్ ఉండాలని అది ఓపెన్ చేసిన, ఇంకో ఫ్రిడ్జ్ అటు పెట్టిన. ఇక్కడ కూడా మంచిగానే ఉన్నది ఫ్రెండ్స్. గిరాకీ అయితే కొంచెం బాగానే అవుతుంది. కానీ మీరు నా సబ్స్క్రైబర్లు అందరూ మా షాప్కి రావాలి, గిరాకీ చేయాలి. ఈరోజు ఎంతమంది వచ్చిల్లో చూద్దాం ఫ్రెండ్స్. గిరాకీ అవుతుంది ఆల్రెడీ. ఇక్కడ నుంచి ఎంత మా దగ్గర ఎంతమంది ఉన్నారో చూద్దాం. మా షాప్ ముందైతే పెద్ద బస్సు ఆగింది ఫ్రెండ్స్. ఏం కొంటారో మా షాప్ వెనుక, మా షాప్ పక్కన చూడండి ఫ్రెండ్స్. కుటుంబాలతో ఇంత సంతోషంగా అన్ని వదిలిపెట్టి మంచిగా తిని తాగి ఉంటుళ్ళు. మంచిగా సమ్మక్క సారక్క దర్శనం తీసుకొని. చింతలలో ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే ఈ నుంచి కంట్రోల్ చేస్తారు, ఈ నుంచి అట్లా పంపిస్తారు మేడారం, ఇట్లా పంపిస్తారు. చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్ పబ్లిక్.
ఇట్లా పోయిన వాళ్ళని మళ్ళీ అట్లా వెళ్ళగొడతారు. ఎట్లా అంటే ఇప్పుడు వెలువాక వెంగళాపూర్ నుంచి వెళ్ళి పోతే డైరెక్ట్ మళ్ళీ మేడారం వస్తుంది. ఇది అవుట్ గోయింగ్. ఇంక ఇన్కమింగ్ ఎట్లుంటుందో చూపెడతా మీకు. ఇది ఇన్కమింగ్. ఒక పక్కన పోతాళ్ళు, ఒక పక్కన వస్తాళ్ళు, మమ్మల్ని పోనిత్తలేరు. చూడండి ఎంత ట్రాఫిక్ అంటే ఇక కింద మీద పడిపోయినాం.